రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు, ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను. ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా.
హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఎంతసేపు ఈ రేవంత్ అన్న మాట్లాడుతూ ఉంటే ఆల్రెడీ అప్పుల పాలైనాము, ఏ బ్యాంకులకు పోయినా దొంగల్లాగా చూస్తున్నారు, ఏ బ్యాంకు దగ్గరకు కూడా రాణిస్తలేడు, నేను ఇంకా ఎవరికేమి ఇవ్వలేను అని చేతులు ఎత్తేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు, మీరు అధికారంలోకి రాకముందు కూడా రాష్ట్రం పరిస్థితి ఇలానే ఉంది కదా, అప్పుడు అన్ని చూసిన తర్వాతే కదా మీరు వాగ్దానాలు చేసింది. అప్పుడు తెలీదా రాష్ట్రం అప్పుల పాలయ్యిందని? మీరే చిట్టా చూపించారు కదా, ఇంత అప్పయింది అంత అప్పయిందని. ఇన్ని అప్పులు ఉన్నప్పుడు ఫ్రీ బస్ అవసరమా? ఆపించేయండి, ఎవరి బస్ టికెట్ వాళ్ళు పెట్టుకోలేరా? ఇన్ని అప్పులైనప్పుడు ఫ్రీ గ్యాస్ అవసరమా? ఫ్రీ కరెంట్ అవసరమా? ఐదు వందలు కరెంటు బిల్లు కట్టుకోలేరా? ఒకరోజు భార్యాభర్తలు ఇద్దరు కూలి పనికి పోతే రెండు వేలు వస్తున్నాయి. కూలి పని చేసుకునే వాళ్ళకి కూడా రెండు వేలు వస్తున్నాయి. మినిమం రోజు రెండు వేలు సంపాదించిన ఫ్యామిలీ అంటూ లేదు. వాళ్ళకి ఫ్రీ కరెంటు, ఫ్రీ బస్సు అవసరం లేదు కదా, తీసేయండి. ఎవరైతే మొత్తమే చేతగాని వృద్ధులు ఉంటారో వాళ్ళకి పెన్షన్ ఇవ్వండి. ఎవరైతే పొలాన్ని పండించుకోలేని రైతులు ఉంటారో వాళ్ళకి రైతు బంధు ఇవ్వండి. పది ఎకరాలు ఉన్నోడికి మీరు రైతు బంధు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఐదు ఎకరాలు ఉన్నోడికి కూడా మీరు రైతు బంధు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎకరం రెండు ఎకరాల కేసు ఊరుకోండి. పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పి ఒకటి పెట్టుకొని మీ కాన్స్టిట్యున్సీలో, మీ జిల్లాలో మాత్రం పదిహేను ఎకరాలున్నా ఇరవై ఎకరాలున్నా అందరికీ రైతు బంధు వేసేసారట. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. అంత అవసరం ఏముందన్నా ఇన్ని అప్పుల పాలు అయిన తర్వాత? ఊ అంటే దగ్గితే తుమ్మితే ఫ్లైట్లు పట్టుకొని పోతున్నారు. దేనికోసం అన్నా ఆ ఖర్చు అంత ఎందుకు వేస్ట్ ఖర్చు? ఎమ్మెల్యేలు ఎంపీలు రోడ్డు రోడ్ మార్గంలో పోలేరా? ప్రతిదానికి ఫ్లైట్లు ఎందుకన్నా? మనం ఖర్చులన్నీ కొంచెం కంట్రోల్లో పెట్టుకుంటే అప్పు చేయాల్సిన అవసరమే లేదు, ఉన్న వాటితోనే నడిపించుకురావచ్చు. మీరు చెప్తుంది జెన్యున్గా చెప్తున్నారు, నాకు అర్థమవుతుంది, ప్రజలకు కూడా అర్థమవుతుంది. కానీ ఆ జెన్యూనిటీ అన్నిట్లలో ఎందుకు చూపించట్లేదు మీరు? మొన్న మిస్ ఇండియా పోటీల కోసం తీసుకొచ్చారు
ఒక్కో ప్లేట్ లక్ష రూపాయలట.
ఎందుకన్నా అరటాకేసి విందు భోజనం పెట్టరాదా? రెండు వందల రూపాయల్లో, రెండు వందలు కూడా అవసరం లేదు, వంద రూపాయల్లో కడుపు నిండా అరటాకేసి భోజనం పెట్టచ్చు. చీర కట్టించి కాళ్ళకి పసుపు పెట్టి బతుకమ్మ ఆడిచ్చి ఇన్ని చేశారు కదా. అట్లనే మా తెలంగాణ వాళ్ళ భోజనం ఇట్లుంటది అని చెప్పి వంద రూపాయలు వాళ్ళకి మంచి భోజనం పెట్టించవచ్చు తెలుసా మీకు? కాస్ట్లీ భోజనాలు ఎందుకన్నా? వాళ్ళ కోసం మీరు అంత ఖర్చు ఎందుకు పెడుతున్నారు?
ఒకటి రేవంత్ రెడ్డి అన్న, మీరు మిస్ ఇండియా మిస్ వరల్డ్ అంటూ వాళ్ళ సారీ ఈ ఇతర దేశాల నుండి తీసుకొచ్చిన వాళ్ళ కోసం అని చెప్పి ఆడబిడ్డల కోసం అని ఇంతింత ఖర్చు చేశారు, ఇంతింత ప్రచారం చేస్తున్నారు. అదే సరస్వతి పుష్కరాల గురించి ఎందుకు ఇక్కడ ప్రచారం చేయట్లేదు? అంటే పుష్కరాలకి జనాలు అవసరం లేదా? ఎంతసేపు అప్పుల పాలయ్యింది అప్పుల పాలయ్యింది. పైన తదాస్తు దేవతలు ఉంటారన్న. ఇంట్లో మనం సాయంత్రం సాయంత్రం టైంలో మనం ఏమన్నా మాట్లాడితేనే అమ్మ ఆగండి టైంలో మాట్లాడొద్దు అంటది. అలాంటిది మీరు మాటకి మాటకి మాట మాటకి రాష్ట్రం అప్పుల పాలయ్యింది, మనకెవడు అప్పు పుట్టనిస్తలేడు, రాష్ట్రం అప్పుల పాలయ్యిందని ప్రతిదానికి ఈ మాటను అంటూనే ఉన్నారు. ఇంటి గుట్టు వీధిన పడుతుంది, ఏం లేదు. ఇవన్నీ తెలిసి కూడా మీరు ఈ వాగ్దానాలు ఎందుకు చేశారు? అప్పుడు అప్పుడే అప్పటికే అప్పుల పాలయ్యి ఉంది కదా. మమ్మల్ని గెలిపించండి, మేమేం చెయ్యలేము, ఉన్న అప్పుల్ని పూర్తి చేస్తాము, ఒకవేళ మళ్ళీ అప్పు పుడితే మీకు మేము చేయగలుగుతాము అన్నమాట మీరు ఎందుకు చెప్పలేదు? అంటే స్వచ్ఛదాకా సోమలింగం స్వచ్ఛనాక రామలింగం అన్న ఏదో రకంగా సీఎం అయితే తర్వాత సంగతి తర్వాత అనుకున్నారా మీరు కూడా? ఒకటైతే జనాలు మాట్లాడుకుంటున్న మాట అన్న, ఒక్కటైతే జనాలు ఏమనుకుంటున్నారు అంటే అప్పుడైనా కొంచెం పర్వాలేదు, అప్పు చేసైనా కూడా సమయానికి మాకు ఇంత కడుపుకి తిండి పెట్టిర్రు, ఇప్పుడు ఈయన ఉన్నడు ఒక్కరిని కూడా ఎండగొడుతున్నారు, అనవసరమైన వాటికి ఏమో ఖర్చు పెడుతున్నారు, అవసరమైన వాటికి పెట్టట్లేదు. సీతక్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న, ఆమె ఎవరు కాల్వ సుజాత, మీరు ఎందుకన్నా ఈ ఫ్లైట్లన్నీ? ఇక్కడ నుండి వరంగల్ పోవడానికి ఏరోప్లేన్ అవసరమా? సారీ ఫ్లైట్ అవసరమా మీకు? రోడ్ మార్గంలో పోలేరా మీరు? ఎంతసేపు గాలి మోటార్లలోనే పోతారా? మనం చిన్నప్పటి నుండి గాలి మోటార్లలోనే తిరిగినామా? టైం సెట్ అవ్వట్లేదు అంటారా? సెట్ చేసుకుందామన్నా. మన ఫైనాన్షియల్గా మనం వీక్ ఉన్నప్పుడు మన ఇంట్లో ఇంట్లో అనుకోండి, ఒక ఫ్యామిలీ అనుకోండి, కార్లో డీజిల్కి డబ్బులు వేస్ట్, అయ్యో ఐదు వేలు పెట్టి డీజిల్ పోయాలా, బండి మీద పోతే ఐదు వందలతో అవుతుంది అనుకొని ప్లాన్ చేసుకుంటాం కదా. అలాగే రాష్ట్రం ఇన్ని అప్పుల్లో ఉన్నప్పుడు మనం ఎందుకు గాలి మోటార్లలో పోవాలి? రోడ్డు మార్గాలలో పోవచ్చు కదా. మన గవర్నమెంట్ ఎట్లాగో పెట్రోల్ డీజిల్ మీకు ఫ్రీగానే ఇస్తుంది కదా, అంటే గవర్నమెంట్ పైసలే కదా అని చెప్పి ఖర్చు పెడుతున్నారా? మీరు ఆ ఫ్లైట్లలో తిరిగే ఖర్చులతోటి వృద్ధులకి నాలుగు వేల పింఛన్ ఇవ్వచ్చు అన్నారు లెక్క చెప్తే, ఆ రెండు వేలు కూడా టయానికి రావట్లేదంట. ఇలాంటి వృధా ఖర్చులు మానేసి ప్రజలకు ఏం కావాలో అత్యవసరం ఏందో అవి చెయ్యండి. ఆడోళ్ళకి బస్సు అనవసరం, ఫ్రీ గ్యాస్ అనవసరం, ఎవరి కడుపుకు తిండి వాళ్ళు తినలేరా? ఉచిత విద్య వైద్యం మాత్రం ఫ్రీగా ఇవ్వండి, మిగతా ఏవి మీరు ఫ్రీగా ఇవ్వాల్సిన అవసరం లేదు. వృద్ధులకి చేత కాదు కాబట్టి వాళ్ళ కోసం వాళ్ళ పెన్షన్ మాత్రం అవసరమైతే ఎంతో కొంత పెంచి వాళ్ళకి ఇచ్చేయండి. ఉచిత విద్య వైద్యము, వృద్ధులకి పెన్షన్, వృద్ధాప్య పెన్షన్. అసలు ఆ పెన్షన్ ఇవ్వకుండా మీరు ఎక్కడ ఊరికి ఆశ్రమం ఏర్పాటు చేసినా కూడా బెటర్.
అంతేగాని అనవసరమైన ఉచితాలు ఇస్తూ వేస్ట్ చేస్తున్నారు. నిజంగా ఆర్టీసీ నుండి వచ్చే ఇన్కమ్ని కంప్లీట్గా జీరో చేశారు. అది పెద్ద మైనస్ రాష్ట్రానికి. అది మీకు తెలుస్తుందో లేదో తెలియట్లేదు. ఫస్ట్ వృధా ఖర్చులు తగ్గించండి, అప్పుడు రాష్ట్రం దానికి అదే సెట్ అవుతుంది. మనకి ఏ బ్యాంకు అప్పు ఇవ్వాల్సిన అవసరం లేదు. Thank you.